ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో కార్తీక మాసము ముప్పై రోజులు చేయవలసినటువంటి విధి విధానాలు ఏమిటి మరియు కార్తీక పురాణాన్ని ఏ విధంగా చదవాలి, ఒకటవ రోజు అంటే శుద్ధ పాడ్యమి నాడు ఏ కథను చదువుకోవాలి, ఇక ఆ రోజు చేయవలసినటువంటి దానాలు, తినకూడనటువంటి పదార్థాలేమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకటవ రోజు కార్తీక శుద్ధ పాడ్యమి రోజున స్నానముని ఆచరించి, అంటే అభ్యంగన స్నానము, శివాలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవటం ఉత్తమమైనటువంటి విధి. ఇక ఈరోజు సాయంత్రము దీపారాధనని చేసుకుని ఆకాశ దీపాన్ని దర్శనం చేయటం అనేది ఉత్తమమైనది. ఇక ఈ రోజున చేయవలసినటువంటి దానాలలో బంగారము కానీ నెయ్యిని కానీ దానం ఇవ్వాలి. కార్తీక పురాణము మొదటి రోజు వినవలసిన కథ వశిష్ఠముని జనక మహారాజుకు కార్తీక మాస విశిష్టతను వివరించడం. చక్కగా ఈరోజు ఈ కథను విని విష్ణు ఆలయానికి కానీ శైవాలయానికి కానీ వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని వస్తే ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధులు కలుగుతాయి. కథ: మహాజ్ఞాన సంపన్నులు, తపోనిష్ఠులైనటువంటి మహారుషులు, మునులు, వీరందరికీ నిలయమైనటువంటి పుణ్యప్రదాయకమైనటువంటి నైమిషారణ్యము. భారతదేశమునందున్నటువంటి ఈ నైమిషారణ్యము రకరకములైనటువంటి పళ్ళు, కాయలు, పువ్వులతో నిండి ఉన్న వృక్షాలు, చెట్లు, లతలతో అలంకరించినటువంటి, అంటే ఎవరైనా వచ్చి అలంకరించారా అన్నట్లుగా ఉండేటటువంటి వృక్షాదులు, ఇక అక్కడ నివసించేటటువంటి చిలుకలు, గోరువంకలు, చక్రవాకములు, హంసలు, మయూరములు వాటి విన్యాసాలతో మనసుకి ఎంతో ఆహ్లాదం కలిగిస్తూ ఉంటాయి. దీనికి తోడు సహజమైనటువంటి వైరం అనేది లేకుండా పశుపక్షాదులు, మృగాలు కూడా తమ సహజ వైరాన్ని వదిలిపెట్టి పరస్పరము స్నేహముతో కలిసి ఉంటాయి. ఈ విధంగా ఉన్నటువంటి అరణ్యమే నైమిషారణ్యము. ఇది అవటానికి అరణ్యమే అయినా యజ్ఞయాగాదులతో, క్రతువులతో, పురాణ ఇతిహాస ప్రవచనాలతో, వేద వేదాంగాది చర్చలతోనూ నిండి ఉంటుంది ఎప్పుడు. అందుకనే దీనిని పరమ పవిత్రమైన భూలోకంలోని స్వర్గమా అని అంటూ ఉంటారు. అంతటి మహోన్నతమైనటువంటి ఋషివాటికలోకి సుప్రసిద్ధమైనటువంటి వారిలో సూత మహర్షి ఒకరు. ఈ సూత మహర్షి వేద వేదాంగ జ్ఞాన ఘనుడు, పురాణ ఇతిహాస ప్రవచనకర్త, భూత భవిష్యత్ వర్తమానాలను తెలియజేసేటటువంటి మహాజ్ఞాని. తనకు గల వేదజ్ఞాన సామర్థ్యంతో వేద ధర్మాలను వేద జ్ఞానాన్ని సవిస్తరంగా వివరించగలిగేటటువంటి మహామేధావి, సాక్షాత్తు భగవత్ స్వరూపుడుగా కీర్తింపబడుతూ ఉన్నాడు. మరియు మహనీయుడనేటటువంటి పేరు కూడా ఉన్నది. ఇటువంటి ఆయన సకల ధర్మాలను ప్రబోధించేవారిగా ప్రకాశిస్తూ ఉన్నాడు. ఒకనాడు నైమిషారణ్యంలోని ఋషులంతా సూత మహర్షి దగ్గరకు వచ్చారు. తన వద్దకు వచ్చినటువంటి మహర్షులందరినీ సూతుడు గౌరవించి కూర్చొనబెట్టి అందరూ ఒకేసారి వచ్చిన కారణమేమిటో తెలుసుకుని ఈ విధంగా ప్రశ్నించాడు. వచ్చిన వారిలో ఒకడైనటువంటి శౌనకుడు సూతునికి నమస్కరించి, మా కారణంగానే నాతోటి ఋషులందరూ ఇక్కడికి రావటం జరిగినది. అందుట్లోనూ మీ కారణంతోనే మేమంతా సమస్త వేదజ్ఞానాన్ని సంపాదించాము. సమస్త కర్మలు, ధర్మాచరణలు ఇటువంటివి మరియు యజ్ఞ యాగాదికాలు, జప తపో నిష్ఠలు మేము వృద్ధి చేసుకున్నాము. అంతేకాక ముఖ్యముగా మేము ఇచ్చటికి వచ్చినటువంటి కారణమేమనగా కార్తీకమాత మహత్యాన్ని మేము చెప్పించుకొని వినాలని ఇక్కడికి వచ్చాము. కార్తీక మాసము హరిహరులకు పరమ ప్రీతికరమైనదని, ఈ మాసంలోని ముప్పై రోజులు పరమ పవిత్రమైన పర్వదినాలే అని, ఈ మాసంలో చేసినటువంటి స్నాన జప తప దానాదులు అపారమైనటువంటి ఫలసిద్ధిని లభిస్తాయని విన్నాము. అంతటి విశిష్టమైనటువంటి కార్తీక వైభవాన్ని మీ ద్వారా వినాలని మేము ఇచ్చటికి వచ్చాము అని ప్రార్థించగా సూతుడు, మునిజన శ్రేష్ఠులారా, మీ కోరిక పరమ ఆమోదకరమైనది, మంచిది. మీరన్నట్లే కార్తీక మాస స్నాన జపాదులనేవి పరమ పవిత్రమైనవి. ఈ మాసం కేవలం హరిహరులకు మాత్రమే కాదు, సమస్త దేవతలకు ప్రీతిపాత్రమైనది. ప్రతి మాసంలో ఏదో ఒకరోజు పర్వదినం ఉంటుంది. కానీ కార్తీక మాసంలో నెల రోజులు పర్వదినాలే. ఈ మాసము ధర్మ కార్యాచరణలకు, నియమ నిష్ఠలకు నిలయమైనది. ఈ కార్తీక మాస మహత్యం విన్నవారికి పుణ్యగతులు లభిస్తాయి. ఈ మాసంలో కర్మసాక్షి అయినటువంటి సూర్య భగవానుడు తులారాశిలోకి సంచరిస్తూ ఉంటాడు. కనుకనే ఈ మాసంలో చేసినటువంటి పూజలు, వ్రతాలు, దానాలు, ధర్మాలు, దీపారాధనలు మరియు ఉపవాసాలు, పురాణ శ్రవణములు అనేక జన్మలలో చేసినటువంటి పాపాలను హరింపజేస్తాయి. కాబట్టి ఇటువంటి పురాణాన్ని మీకు నేను చెప్పటం వల్ల నేను ఉత్తమగతులకు పొందుతాను అని అంటాడు. వశిష్ఠ మహాముని జనక మహారాజుకు కార్తీక పురాణాన్ని చెప్పుట. ఓ మహామునులారా, ఈ కార్తీక పురాణము గురించి స్కంద పురాణములో పూర్తిగా వివరించారు.
దీనిని మొట్టమొదట పరమేశ్వరుడు పార్వతికి, శ్రీమన్నారాయణుడు లక్ష్మికి, చతుర్ముఖుడు నారద మహర్షికి, నారదుడు వశిష్ఠ మహర్షికి, వశిష్ఠుడు జనక మహారాజుకి వివరంగా చెప్పారు. వశిష్ఠుని దయ వలన ఈ కార్తీక మాస మహత్యాన్ని వినే అదృష్టం నాకు కలిగింది. నేను విన్న ఆ విశిష్టమైనటువంటి పురాణాన్ని మీకు వినిపిస్తాను, సావధానంగా వినండి అని ఈ విధంగా పలికాను. ఒకనాడు పరమ పవిత్రమైనటువంటి దినాన వశిష్ఠ మహర్షి మిథిలా నగరానికి వచ్చి జనక మహారాజు దగ్గరకు వెళ్ళాడు. రాజర్షి అయినటువంటి జనకుడు వశిష్ఠ మహర్షికి సగౌరవం సముచిత మర్యాదలు చేసి మీ రాకకు కారణమేమిటి అని అడిగాడు. అప్పుడు అప్పుడు జనక మహారాజు, ఓ మునిశ్రేష్ఠ, మీ రాకకు కారణమేమిటి అని అడుగగా అందుకు వశిష్ఠుడు, జనక మహారాజా, నేను సిద్ధాశ్రమంలో యాగం చేయదలిసిని సంకల్పించాను. ఈ యాగానికి నీ సహాయం కావాలని ఇచ్చటకు వచ్చాను అని అనగా జనక మహర్షి, మీ యాగానికి కావలసినటువంటి ధనాన్ని, అనేక విధాలైనటువంటి సంబరాలను అన్నింటినీ మీ కోరికను అనుసరించి మీకు సమర్పిస్తాను అని అన్నాడు. దానితో పాటు, ఓ వశిష్ఠ మహర్షి, నాకు చాలా కాలం నుండి ధర్మార్థకామ మోక్ష ప్రదాయకమైనటువంటి కార్తీక మాస మహత్యాన్ని వినాలని కోరికగా ఉండేది. కనుక నన్ను అనుగ్రహించి కార్తీక పురాణాన్ని వినిపించమని కోరాడు. అప్పుడు మహర్షి ఈ విధంగా చెప్పసాగాడు. కార్తీక మాసం ముప్పై రోజులు పుణ్యప్రధానమైనవే. ఈ మాసంలో చేసేటటువంటి జపానికి, తపాలకి, స్నానాదులకు, దానాదులకు, వ్రతాలకు అనంతమైనటువంటి ఫలితం ఉంటుందని వివరించాడు. అంతేకాకుండా ఈ కార్తీక మాసం యొక్క విశిష్టత స్కంద పురాణములోనూ మరియు పద్మపురాణంలోనూ వివరంగా వివరించారు అని చెప్పారు. ఈ కార్తీక మాసంలో సూర్యోదయ కాలానికి ముందుగానే స్నానము చేసి పరమ పుణ్యమైనటువంటి దేవాలయానికి దర్శనం చేయటం ఉత్తమమైనది. అంతేకాకుండా ఈ మాసంలో గంగానది సమస్త నదీ జలాలతోనూ లేదు కాలువల్లోనూ చెరువులు మొదలైనటువంటి జలాశయాలన్నింటిలోనూ అంతర్లీనంగా ప్రవహిస్తూ ఉంటుంది గంగాదేవి. స్నానంతో పవిత్రమైనటువంటి శరీరంతో చేసే మన ధర్మాలు అనంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. ఈ మాసంలో చేసే పితృకార్యాలు, పితృకర్మలు ఏడు తరాల వరకు పుణ్యగతులను కలిగింపజేస్తాయని వివరించాడు. ఇక ఈ కార్తీక స్నాన వ్రతాదులు ఆచరించడానికి స్త్రీలు, పురుషులు, బాలురు, యువకులు వార్ధక్యంతో తేడా లేకుండా ఏ జాతి వారైనా సరే ఎవరైనా సరే స్నానదాన జప తపాదులను చేసి తరించే ప్రయత్నమును చెయ్యవచ్చును ఈ కార్తీక మాసములో. అంతేకాకుండా ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసానికి అధిపతి దామోదరుడు కనుక దామోదరుని పూజ, కేదారేశ్వర వ్రతాలను ఈ కార్తీక మాసంలో ఆచరించడం వలన శివకేశవులిద్దరికీ పూజ చేసినట్లే. కాబట్టి వారిద్దరి అనుగ్రహం కూడా అపారంగా లభిస్తుంది అని క్లుప్తంగా వివరించాడు. సర్వే జనా సుఖినో భవంతు. సుఖినో భవంతు.